దేవుని అతి పరిశుద్ధ నామానికి వందనాలు. దేవాదేవుడు ఈ దినపు మరి మనకిచ్చిన వాగ్దానం, నిశ్చయంగా నీవు నీ చేతులు కష్టాన్ని అనిపించదువు, నీవు ధన్యుడు, నీకు మేలు కలుగును. కీర్తన గ్రంథం 128 అధ్యాయము 2వ వచనం మాట్లాడబడింది. నిశ్చయంగా నీ చేతులు కష్టాన్ని అనుభవించదువు, నీవు ధన్యుడు, నీకు మేలు కలుగును. అంటే ఎట్టిది కలుగుతుందంటే, ఎవరైతే యెహోవా యందు భయభక్తి కలిగి ఆయన త్రోవలందు నడుచువారు వారు ధన్యులు, వాళ్ళ కష్టార్జితం అనుభవిస్తారు, వాళ్ళ చేతి వాళ్ళు కష్ట అనుభవిస్తారు అంటున్నారు అనమాట. అంటే ఎవరైతే దేవుని యందు భయభక్తి కలిగి ఉంటారో, దేవుని చిత్తం నెరవేరు వారు ఏంటంటే ధన్యులు, వాళ్ళ కష్టార్జితం దీవించబడుతుంది. మీ దినాన్న ఎవరు దేవుని భయభక్తి కలిగి ఉంటారో వాళ్ళకి ఏముంటుందో వాళ్ళ కష్టార్జితం అనిపిస్తే. అలాగే మూడో మాట, నీ లోగటి భార్య ఫలించి ద్రాక్షవల్లి ఉండును, నీ భోజన బలి నీ పిల్లలు ఒలివ మొక్కలు ఉందరు, యెహోవాను బలి ఇలాగ ఆశ్రయించబడదురని ఈ మాట రాయబడింది. కాబట్టి మనం మన కష్టార్జితం ఆశ్రయించబడాలన్నా దీవించబడాలన్నా ముందుగా మనం దేవుని యందు భయభక్తి కలిగి ఉండాలన్నమాట. ఆయన త్రోవలు నడిచేవారు ధన్యులు. కాబట్టి అప్పుడు ధన్యులు ఎట్టి రీతిగా మనం ఆశ్రయించబడతామంటే మన కష్టార్జితం వ్యర్థంగా పోదు, మన కష్టార్జితం దీవిస్తాడు, మన ఇంట్లో కుటుంబాన్ని ఆశ్రయిస్తాడు, పిల్లల్ని ఆశ్రయిస్తాడు, భోజనం వల్ల ఎప్పుడు సమృద్ధి ఉంటుందని ప్రభు వాగ్దానం ఇచ్చాడనమాట. ఈ దినపు వాగ్దానం ఏంటంటే, నిశ్చయంగా నీ చేతులు కష్టాన్ని అనిపించదు, నీవు ధన్యుడు, నీకు దినమంతా మేలు కలుగును గాక. ఆమేన్. ఈ వాగ్దానం బట్టి ప్రార్థించండి. నీ కుటుంబంలో మేలు తనింపబడిన కుటుంబ సమాధానంతో నింపబడే కృప దేవుడు దయచేయను గాక. ఆమేన్. ఈ సమయంలో మీ కొరకు ప్రార్థిస్తాను, మీరు కూడా నాతో ఏకీభవించి ప్రార్థన. సర్వాధికారియు మహాగణుడు పరిశుద్ధుడా, నీకు మరి యొక్క నూతన దినం దయచేస్తూ ఈ దినమంతా నీ రెక్కల చాటున భద్రపరిచి కాచి కాపాడి దీవించి మేము చేస్తున్న మా చేతి పని మమ్మల్ని మా యజమానుల ద్వారా, తోటి పని వారి ద్వారా ఏకడు రంగు అందరితో సమాధానపరచండి. అయ్యా, బలహీనంగా ఉన్న బిడ్డ ముట్టండి, స్వస్థపరచండి. హాస్పిటల్ ఐసీలు ముట్టండి, స్వస్థపరచండి. కుటుంబ సమస్యల విడుదల దాచండి. అప్పులు బంధకాలు విడిపించండి. తాగుడు వ్యసనాలు దూరపరచండి. ఈ దినమంతా సంతోషం, సమాధానం, శాంతి, నెమ్మదిచ్చి కృపచూపి దీవించమని, మిమ్మల్ని మహింపరచని ఘనపరచుకోమని, మీకే మహిమ ఘనత ప్రభావం పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు. దేవుడు మిమ్మల్ని కుటుంబాన్ని బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
ప్రభువు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.